గురుభ్యో నమః. శ్రీ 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 రత్నానంద స్వామీజీ సేవాశ్రమం శ్రీశైలంలో చాలా పురాతనమైనది స్వామి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి స్వామివారు హిమాలయాల నుంచి శ్రీశైలం విచ్చేసి శ్రీశైలంలో తపస్సు చేసుకొని శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ మామిడిచల అనే ప్రదేశంలో, అడవి ప్రాంతంలో, జనా జనాలనే జనసంచారం లేని ప్రదేశంలో ఆ క్రూర మృగాల మధ్య తపస్సు చేసుకొని కొన్ని సంవత్సరాల పాటు ఆ మామిడి చల్లలోనే ఉండి అక్కడి నుంచి ఈ బాణ ఈ యొక్క వన్య మృగ మృగాలతో ఇబ్బందులు ఉన్నాయని ఫారెస్ట్ వారు చెప్పడంతో అక్కడి నుంచి వేయించేసి శ్రీ సారంగధర మఠం అనే మఠాన్ని పంచమఠాల్లో అతి పవిత్రమైన సారంగధర మఠానికి విచ్చేసి శ్రీ సారంగధర మఠంలో కొన్ని సంవత్సరాలు తపస్సు చేసుకొని శిథిలావస్థలో ఉన్నటువంటి సారంగధర మఠాన్ని పునరుద్ధరించి చక్కటి ప్రాసు ప్రాచుర్యం తీసుకొని వచ్చి ఆ మఠంలో కొన్ని సంవత్సరాలు సాధన చేసి శిష్యులు అయినటువంటి మాలాంటి చాలామంది అక్కడే వారి దగ్గరే ఉపదేశాలు పొంది వారి అనుగ్రహానుసారం మేము వారితోనే ఉంటూ ఉంటూ వచ్చి తొంభై నాలుగు నుంచి ఈ ఆశ్రమాన్ని నిర్మాణ కార్యక్రమం చేపట్టి తొంభై ఆరుతో కంప్లీట్ చేయటం జరిగిందండి. తొంభై ఆరు నుంచి స్వామివారు ఇక్కడే ఉన్నారు. శ్రీశైలంలో మొట్టమొదట అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి యొక్క ఘనత మా స్వామివారికి దక్కిందండి. మొట్టమొదటిసారిగా శ్రీశైలంలో దేవస్థానం కానీ సత్రాలు కానీ ఎక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు లేవు అప్పట్లో తొంభైలో. ఆ తొంభైలోనే అన్నదాన కార్యక్రమాలు చేసి అప్పట్లో వేల మంది అన్నదానాలకు వస్తూ ఉండేవాళ్ళు, క్యూలో నిలబడుతూ ఉండేవాళ్ళు అన్నదానం కోసమని. ఎంతమంది వచ్చినా నిరంతరాయంగా అన్నదానం చేస్తూ అన్నదానాన్ని స్థాపించింది ఆయనేను. ఇంకొకటి కూడా శివమాల అనేటువంటి యొక్క ధారణని కూడా గురువు గారే స్థాపించారు. అప్పటిదాకా శివమాల అనేటువంటి ఆదా లేదు అది. ఆ శివమాలను కూడా వీరే ధరింపజేసి అప్పటి నుంచే శివమాల ప్రాచుర్యంలోకి వచ్చింది. దేవస్థానం వాళ్ళు కూడా శివమాలకి ప్రాచుర్యాన్ని ఇచ్చి వారికి ఇంపార్టెన్స్ ఇస్తూ దర్శనాలు కూడా కలిగిస్తూ చేస్తున్నారు. ఇప్పుడు శివమాల కూడా వారి ద్వారానే సంభవించింది. అప్పుడు తొంభై నాలుగు తొంభై ఆరు వరకు ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మాణం చేసి అక్కడి నుంచి ఈ ఆశ్రమంలో విచ్చేసి స్వామివారు నిరంతరాయంగా అన్నదానం చేస్తూ వచ్చారు. శివరాత్రి పర్వదిన సందర్భంలో ఐదు రోజుల పాటు నిత్యం అన్నదానం ఉదయం తొమ్మిది నుంచి రాత్రి పదకొండు వరకు కూడా నిరంతరాయంగా కొన్ని వేల మందికి ఐదు రోజుల పాటు అన్నదానం జరుగుతూ ఉంటుందండి. తర్వాత ఉగాదికి కూడా అలాగే ఐదు రోజుల పాటు అన్నదానం జరుగుద్ది. సుమారు నలభై నలభై ఐదు వేల మందికి అన్నదానం జరుగుద్ది ఆ రెండు పర్వదినాల సందర్భాల్లో. మిగిలిన సందర్భాలు వచ్చి స్వామివారి ఆరాధనోత్సవం, గురు పూర్ణిమ, ఆ రెంటికి కూడా అన్నదానం చేస్తామండి. వస్త్ర వస్త్రాలు ఇచ్చి అందరికి కూడా అన్నదానం చేసినప్పుడు వస్త్రాలు ఇచ్చి సంభావన ఇచ్చి వారికి దుప్పట్ల లాంటివి రగ్గు లాంటివి ఇచ్చి అందరికీ సత్కారం చేస్తాము. స్వాములతో సహా మామూలు మామూలు వారికి కూడా అందరికి కూడా చేస్తాము. అలాగనే ఆ యొక్క సాంప్రదాయం రెండు వేల తొంభై ఆరు నుంచి కూడా అలాగే కొనసాగుతూ ఉందండి. ఆ సాంప్రదాయం అప్పటి నుంచి ఇప్పుడు దాకా జరుగుతూనే ఉందండి. ఇపోతే మా ఆ ఆశ్రమంలో నిత్యం సారంగధర మఠంలో అభిషేకం జరుగుతుందండి. పొద్దునపూట ఆరింటికి, ఆరున్నర నుంచి మా ఆశ్రమంలో ఉన్నటువంటి శాలగ్రామశిల, గురువుగారి పాదుకులు, శ్రీచక్రం వీటన్నిటి కూడా అభిషేకాలు శాస్త్రోక్తంగా నిత్యం అభిషేకాలు చేసి ఆ నైవేద్య ధూపదీప నైవేద్యాలతోటి సకల నైవేద్యాలు పెట్టి పదకొండు గంటలకి పారాయణ చేసి పన్నెండున్నర వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు వరకు పారాయణ చేసి నైవేద్యాలు ఈ ఆరాధనలు ఇవన్నీ చేస్తూ నిత్యం ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. అన్నదాన కార్యక్రమానికి వచ్చేటప్పటికే ఇక్కడ రోజు ఒక ఇరవై ఐదు మంది సాధకులు, నిత్యం సాధకులు, సేవ చేసేవాళ్ళు, ఆశ్రమ సేవ చేసేవాళ్ళు వచ్చి సేవ చేసే వాళ్ళంతా ఉంటారు. పైనుంచి ఎవరు వచ్చినా కూడా ఆ సమయంలో అన్నదానం జరుగుతూ ఉంటుందండి. నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. నిత్యం స్వామివారి ఆరాధన, స్వామివారి యొక్క అనుగ్రహంతో, స్వామివారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో మాత్రమే ఇవన్నీ కూడా మేము చేయగలుగుతున్నామండి. కమిటీ వాళ్ళు ఉన్నారండి, మా కమి కమిటీ వాళ్ళు ఉన్నారు. తొమ్మిది మంది గుంటూరులో ఉంటారు, కొంతమంది కర్నూలు, కొంతమంది వైజాగ్, కొంతమంది ఉంటారండి. వాళ్ళంతా కూడా వాళ్ళ పూర్తి సహకారం, వాళ్ళే వచ్చి ఉత్సవాలప్పుడు అన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టి వాళ్ళ అన్ని రోజులు ఇక్కడ ఉండి నెల నెల వాళ్ళు మాకు ఇక్కడ ఆశ్రమ నిర్వహణకి పంపిస్తూ ఉండి వాళ్ళు వచ్చి పర్యవేక్షణ చేస్తూ ఉంటారండి. నేను ఆశ్రమంలో సన్యాసిగా సన్యాసాశ్రమం స్వీకరించి స్వామివారి మొట్టమొదటి శిష్యుడిని నేను. తొంభై ముందు నుంచి కూడా స్వామివారిని గుంటూరు తీసుకొచ్చి ఆ పాద పూజలు చేసి తర్వాత గుంటూరులో ఉన్నటువంటి సాయిబాబా ఆలయాన్ని, అతి పవిత్రమైన సాయిబాబా ఆలయాన్ని హౌసింగ్ బోర్డులో ఉన్నదానికి గురువుగారి చేత శంకుస్థాపన చేయించారండి మొట్టమొదటిసారిగా. అప్ప అది ఆ ఆలయం నిర్మాణం పూర్తయి చాలా పెద్ద ఆలయంగా పేరుగాంచిందండి గుంటూరులో. అప్పటి నుంచి కూడా స్వామివారితో సన్నిహితంగా ఉంటూ వచ్చి స్వామివారు ఉన్నంతకాలం వారితోనే ఉంటా వచ్చామండి. తర్వాత వచ్చి కొంతకాలం మా సొంత వ్యాపకాల్లో ఉండి రెండు వేల పదిహేడు నుంచి సన్యాసాశ్రమం స్వీకరించి నిరంతరాయంగా స్వామివారి సేవ చేసుకుంటూ ఆశ్రమ సేవ చేస్తూ కమిటీ వారి యొక్క సూచనల ప్రకారం ఇక్కడ అన్నీ చేసుకుంటూ నడిపించుకుంటూ వస్తున్నాం స్వామి. స్థూలంగా మా ఆశ్రమాన్ని గురించి ఇది స్వామి.
ఇక్కడ రత్నానంద స్వామి ఆత్మ ఇప్పుడు కూడా ఇక్కడే తిరుగుతూ ఉంటుందండి. అందరినీ భక్తుల్ని కాపాడుకుంటారు. ఇక్కడ బయట చిరుతపులులు తిరుగుతుంటాయి, పాములు తిరుగుతుంటాయి, అన్ని పందులు అలాంటివన్నీ తిరుగు ఎవరిని ఏం చేయకుండా ఆయనే కాపాడుకుంటారండి. అందరూ వచ్చి సేవ చేస్తుంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ ఉంటే. వాతావరణం కానీ గురువు గారి దయ వల్ల చాలా బాగుందండి. ఇక్కడ ఉండడం కూడా అదృష్టం. వెనక జన్మ సుకృతం లేకపోతే ఉండలేరు ఎవరు.
గురుగారు, సన్యాసికి సన్నాసికి తేడా ఏంటి తెలియజేయండి.
సన్యా సన్నాసి అంటే ఉదయం పోషణార్థం బహుకృత వేషం, భోజనం కోసం వేషం వేసుకొని కాషాయం ధరించి బజార్ల తిరిగి యాచన చేసేవాడు సన్నాసివాడు అతను. సన్యాసి అంటే శాస్త్రోక్తంగా ఉన్నటువంటి సంబంధాలన్నింటినీ వదులుకొని అన్నిటినీ సంసార సంబంధాలు, వ్యాపార వ్యవహార, పూర్తిగా సామాజిక సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ వదులుకొని భగవంతుడి సేవలో తరించాలనేటువంటి యొక్క తాపత్రయంతో, భగవంతుడిని పొందాలి అనేటువంటి యొక్క ఆర్తితోటి ఆ సేవ చేసేవాడే వచ్చే సన్యాసాశ్రమం అంటే అదండి. శాస్త్రోక్తంగా సన్యాసాశ్రమం స్వీకరిస్తా అంటే శాస్త్రోక్తంగా విధి విధానాలు ఉన్నాయండి. శాస్త్రోక్తంగా ఈ కలశాలాపనం చేసి తర్వాత హోమం మూడు రోజులు నిరంతరాయంగా హోమాలు చేసి వెనకటి జన్మల మన జన్మల పరంపరలో వచ్చినటువంటి యొక్క మనం చేసిన పాప పుణ్యాలన్నింటినీ కూడా విసర్జించి అన్ని సంబంధాలని తీసేసుకొని మన పూర్వీకులకు కూడా సన్యాసాశ్రమం స్వీకరించేటువంటి వారి యొక్క పూర్వీకుల యొక్క వారితో వారికి కూడా ఇవ్వవలసిన చేయవలసినటువంటి విధులన్నీ ఒకేసారి నిర్వర్తించి సంఘంలో నువ్వేదన్నా పొరపాటు చేసి ఉంటే అవి వారికి కూడా నివారణ చేసి సంపూర్తిగా ఈ కార్యక్రమాలను నిర్వర్తించి స్వీకరించేదే సన్యాసాశ్రమం స్వామి. ఒక్కసారి సన్యాసాశ్రమం స్వీకరించిన తర్వాత ఇక భార్య బిడ్డలు, సంసారం, వ్యవహారాలు, వ్యాపారాలు ఇవేం ఉండవండి. భగవంతుడితోనే అనుసంధానమై ఉంటుంది ఆ మనసు. కేవలం భగవంతుడిని పొందాలనే తాపత్రయంతో ధ్యానం చేసిన, యోగం చేసిన, అభిషేకం చేసిన, అర్చన చేసిన, అవన్నీ చేసినా చేస్తూ చేస్తూ పోతా ఉంటే కొంతకాలానికి ఆయనే ఈశ్వర స్వరూపం అయిపోతాడు. ఆ సన్యాసి ఎవరైతే నిరంతరాయంగా చేస్తూ ఉంటారో ఆయనే స్వచ్ఛమైన ఈశ్వర స్వరూపంగా ఏర్పడిపోయి తనే ఈశ్వరుని అయిపోయి ఏం చేయవలసిన అవసరం లేకుండా తనలో తానే రమించుకుంటా ఉంటాడు. అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనే యొక్క నిరంతరాయమైన స్మరణతోటి ఆ యొక్క సన్యాసి జీవిస్తూ ఉంటాడు స్వామి. అది స్వామి.
సన్యాసికి ఉండాల్సిన అర్హత ఏమిటి? అంటే సాధారణంగా చాలామంది ఇప్పుడు సన్యాసాశ్రమం తీసుకోవాలంటే భార్య, తల్లి, తండ్రి, పిల్లల అనుమతి అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలామంది ఏంటంటే అటువంటి అనుమతులు తీసుకోకుండా నా ఇష్టం అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. అది కర్మానుసారం లేకపోతే విధి విధానం ప్రకారం ఏ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది సన్యాసాశ్రమం అనేది?
సన్యాసాశ్రమం స్వీకరించాలంటే స్వామి డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరు అనుమతి అక్కర్లా, ఒక్క ధర్మచారిని అనుమతి మాత్రం కావాలి. ఎందుకంటే గత యాభై అరవై సంవత్సరాలుగా ఆయన కష్ట సుఖాల్లో పంచుకున్నారు కాబట్టి ఆమె అనుమతి మాత్రం తీసుకుంటారు. కానీ పిల్లలది సమాజాన్ని ఎవరి అనుమతి అక్కర్లేదు స్వామి. ఆమెని నాకు సన్యాసాశ్రమం ఇచ్చేటప్పుడు కూడా ఆ కురుత్తాళ పీఠాధిపతులు వచ్చి మాకు ఇక్కడ మూడు రోజులు శాస్త్రోక్తంగా కార్యక్రమాలన్నీ చేసి ఇచ్చారండి. అప్పుడు కూడా ఆయన పిలిచి అడిగారమ్మా, మీ ఆయన ఆయన సన్యాసాశ్రమంకి వెళ్తున్నాడు, ఆయనకి సంబంధాలు ఉండవు, మీకు మీకు ఇష్టమేనా అంటే ఇంక అంతకంటే ఏం కావాలి స్వామి. ఆమె కూడా ఆధ్యాత్మికురాలు, చాలా కాలంగా ఆధ్యాత్మిక సాధనలో ఉన్నది ఆమె కూడా. అందుకోసమని అయ్యా నాకు సంతోషమేనో ఆయన తీసుకుని కూడా. కాకపోతే ఒక చిన్న మనవి నాది, నేను ఆయనకు సేవ చేసే సేవకురాలుగా ఉండే నాకు అనుమతిని ప్రసాదించమని అడిగిందా వారిని. వారు దానికి అనుమతి ఇచ్చారు. అనుమతి ఇవ్వడంతో ఆమె ఇక్కడ ఆశ్రమ సేవ, మాకు పెద్ద సేవ చేయాల్సిన అవసరం లేదండి, ఇంకా నాకు ఇంకా సేవ చేసే పరిస్థితి కాదు, ఆశ్రమ సేవ చేసుకుంటా, నాకు కూడా అవసరానికి ఏదైనా సేవ చేస్తూ ఉంటుందండి. ఆమె కొన్నాళ్ళు అక్కడ ఇక్కడ ఉంటా ఉంటుంది, ఆమె ఇష్టం అది అంతే.
అంటే చాలామంది సన్యాసాశ్రమం తీసుకున్నామనే పేరుతో దుర్వ్యసనాలతో ఉంటూ తిరుగుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ గురించి మనం జనరల్గా అంటే వారికి భిక్ష ఇవ్వచ్చా?
చెప్పండి చెప్పండి వాళ్ళకి అది ఇది
భిక్ష ఇచ్చేదానికి అపాత్రాదానం చేయకూడదని అంటారు. అటువంటి వారికి భిక్ష ఇవ్వడం వల్ల ఇచ్చిన వాళ్ళకి ఏమైనా దోషం ఉంటుందా?
అయ్యా ఇచ్చిన వాళ్ళకి దోషం అంటే వాళ్ళు ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం దోషం కాదు స్వామి. ఇప్పుడు కూడా వాడికి ఏదైనా ఎక్కువగా ఇచ్చి డబ్బులు ఇచ్చి తాగటానికి ఇంకోటి చేయడానికి ఇస్తే అది తప్పకుండా అది దోషమే ఉంది. కానీ ఆకలి ఇచ్చిన వాడికి అన్నం పెట్టడం అనేది తప్పకుండా పెట్టాలి స్వామి, పెట్టొచ్చు, అది తప్పు కాదండి. వాడు ఎటువంటి వాడైనా పెట్టొచ్చు స్వామి, వాడికి పెట్టొచ్చు.
ఇప్పుడు స్వామీజీ అనేసరికి ఏమిటంటే పూలరథాలు అంటే మీ పాదాలను తాకే ఇది కూడా ఎవరికి స్వామీజీ అనేసరికి వారి పాదాలను కూడా తాకనివ్వరు. ఇప్పుడు పాదాలకి నా బొట్టన వేలు ముట్టుకుంటే పదివేలు, చిటికిన వేలు ముట్టుకుంటే ఇరవై వేలు, అంటే ఈ విధంగా విధానాలు పెట్టేశారు.
అదంతా స్వామి ఇప్పుడంతా వ్యాపార ధోరణి అయిపోయింది. స్వామీజీలు కూడా వ్యాపార ధోరణిలో కొంతమంది, అందరిని అనకూడదు మనం, కొంతమంది మాత్రం కొంచెం వ్యాపార ధోరణిలో పేరు ప్రఖ్యాతుల కోసం, సంఘంలో వాళ్ళకి కావాల్సినటువంటి విధులు నెరవేర్చుకోవడం కోసం కొంతమంది తాపత్రయపడుతూ ఉండి అటువంటి సందర్భాల్లో తీసుకుంటున్నారండి. ఆశ్రమాలు మెయింటైన్ చేయడం కోసం ఇంకా వేరే వేరే దీనికోసమని తీసుకుంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. సన్యాసి అనే ఆయన అసలు డబ్బు డబ్బు అంటుకోకూడదు. రమణ మహర్షి గారు పదిహేడు సంవత్సరంలో నాలుగు రూపాయలు ఇచ్చి చెరువులో వేశాడు. ఆయన జీవిత కాలంలో ఎప్పుడు మళ్ళీ డబ్బును అంటుకోలేదండి. డబ్బును అనేది ఆయన చేతితో కూడా అంటుకోలేదు. ఒక గోచితో మాత్రమే ఉండేవాడు ఆయన. ఆయన దగ్గరికి ఒక ఆయన పెద్ద పెద్ద షావుకారు గారు వెండి పళ్ళెంలో ఒక పట్టు వస్త్రాలు తీసుకొచ్చాయా నీకు పట్టు వస్త్రాలు పట్టు వస్త్రాలు అంటే ఆ జానంలో ఉండి కాసేపు చూసారే పోరా పోరా అని పంపించేసి వాడిని. కొన్ని వేల పట్టు పురుగులు చంపితే కానీ అది కాలేదు, వస్త్రం కాలేదు. నేను గోసి పెట్టుకునేవాడిని, నాకెందుకు ఇస్తారా సన్యాసిని, నాకు ఇవ్వకూడదు వెళ్ళిపోండి అని చెప్పినటువంటి మానీయుడు ఆయన. ఎక్కడ కూడా ఆయన డబ్బు కానీ వస్తువులు కానీ అంటుకునేవాడు కాదు. సన్యాసి అనేవాడు, నిజమైన సన్యాసి అనేవాడు. ఆ స్థితి రావాలని నా కోరికండి. అందరూ అందరికీ సాధ్యం కాదు, అది భగవదానుగ్రహం ఉండాలి.
చివరిగా ఒక ప్రశ్న, సన్యాసాశ్రమంలో ఉన్న వ్యక్తులు ఆడంబరాలకు లేదా ఆ పాద నమస్కారాలు, పాద పూజలు వీటిపై అసలు ఏమనుకోవచ్చు?
అయ్యా
వాళ్ళు వాటికి పాద నమస్కారాలు లేదా పాద పూజలు చేయడం వల్ల ఈ భక్తులను ఏమైనా అనుగ్రహించే, భగవంతుని అనుగ్రహించే అవకాశం ఏమైనా ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది స్వామి. స్వామి సన్యాసి, నిజమైన సన్యాసి స్వామి అంటే తప్పకుండా ఆయన కొంత శక్తి ఆపాదించి ఉంటుంది స్వామి. భగవంతు నిరంతరాయం భగవంతుడి మనస్సులో ధ్యానించుకొని భగవంతుడితోనే అనుసంధానమై ఉంటాడు కాబట్టి ఆయన శక్తి సంపన్నుడై ఉంటాడు తప్పకుండా. నిష్ఠాతుడైతే మాత్రం తప్పకుండా శక్తి సంపన్నుడై ఉంటాడు. అటువంటి వాడు పాదాలు పట్టుకొని ఆయన ఆశీర్వదిస్తే నెరవేరుతుంది స్వామి తప్పకుండా, అది యథార్థం. కాకపోతే ఇచ్చే అయినటువంటి శక్తి మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళు ఆయన ఆయన ఇచ్చే దాని యొక్క ఫలితం. ఆయన శక్తి సమర్థుడై ఉండి మనస్ఫూర్తిగా వాడికి చేస్తే తప్పకుండా నెరవేరి తీరుద్ది స్వామి. భగవంతు వాడి భక్తుడు ఎవరైనా కాళ్ళు పట్టుకుంటే ఈయన స్వామి శక్తివంతుడైతే వాడి తీసేయచ్చు, వాడి పాపాల కష్టాలను తీసేయచ్చు. ఈ స్వామికి ఏమంటదండి, ఈయన మళ్ళీ ఒక అరగంటలో ధ్యానం చేసుకుంటే ఇవన్నీ కూడా లయించిపోతాయి. ఏదైతే మనం సంప్రార్థించిందో అవి ఏమి ఉండదు, ఒక్క నిమిషంలో తీసేసి బయటికి బయట తీసేసి చేయగలిగే శక్తి ఉంటుంది మానవులకి. ఆ శక్తి సంపాదించుకోగలిగే శక్తి కావాలండి ఆ స్వామునికి. ఆ శక్తి ఉన్నప్పుడు తప్పకుండా చేయించుకోవచ్చు స్వామి.
స్వామి, ఫలం పుష్పం తోయం అంటారు భగవంతుని సమర్పించేది.
అయ్యా
గురువు కూడా దైవంతో సమానం. అటువంటప్పుడు ఈ స్వామీజీలకి ఆ ఆడంబరాలు ఇవన్నీ వీటి అంత చే చేస్తేనే వారి అనుగ్రహం ఉంటుందా, చెయ్యకపోయినా ఉంటుందా?
చెయ్యపోయినా ఉంటుంది స్వామి. యథార్థంగా భక్తులైన వాడు ఎవరైనా వచ్చి కాళ్ళు పట్టుకున్నాయా ఒక పువ్వు పెట్టి నమస్కారం పెట్టుకుంటే గురువు గారికి అది చాలండి, ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయనకి ఆడంబరాలు, ఏ గురువుకైనా ఆడంబరాలు అవన్నీ వారి యొక్క మనస్థితిని బట్టి వారి పరిపక్వత లేని స్థితి సూచిస్తాయే కానీ పరిపక్వతమై ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వాటిని ఆశించరండి, అవి కావాలని కోరుకోరు స్వామి.
ఇంకా చివరిగా మీ గురించి, ఇక్కడ మీరు రెండు వేల పదిహేడు సంవత్సరాల నుండి ఈ యొక్క ఆశ్రమ బాధ్యతలన్నీ స్వీకరించారు.
అయ్యా పదిహేను
రత్నానంద స్వామీజీ వారి వారి ఆత్మరూపంలో ఎక్కడే తిరుగుతారని చెప్తున్నట్టున్నారు. మీకు వారి దర్శన భాగ్యం లేకపోతే వారి సూచనలు ఏమైనా ఇస్తూ ఉంటారా?
చక్కటి ప్రశ్న వేశారు. మంచి, నేను మర్చిపోయిన ప్రశ్న గుర్తు చేశారు స్వామి మీరు. ఎన్నో అనుభూతులు స్వామి స్వామివారితో.
ఆ సారంగధర మఠంలో స్వామివారు నాలుగైదు సంవత్సరాలు సారంగధర మఠంలో సాధన చేశారు. అత్యంత శక్తివంతమైన సారంగధర మఠం. అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటే స్వామి మహనీయులు ఎంతోమంది సూక్ష్మ రూపాల్లో ఉన్నారు స్వామి. చూడగలిగే శక్తి మనకుంటే ఫ్రేముల్లో కనపడేట్టు వచ్చి కనపడేస్తారు స్వామి. మహనీయులంతా దర్శనం ఇచ్చి వెళ్తారు. ఏది కావాలంటే అది మనకి, భక్తి కావాలంటే భక్తి ఇచ్చి వెళ్తారు, ఏది కోరితే అది ఇచ్చి వెళ్ళే మహనీయులు ఉన్నారు. అయా ఇంకొకటి కూడా ఉంది అక్కడ. కొంతమంది సాధువులు, యోగులు, తపస్సంపన్నులు అక్కడ చేసిన వాళ్ళలో వాళ్ళ పరిపక్వత కాకుండా శరీరాలు సాధించి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఆటంకాలు కూడా కలగజేస్తుంటారు. కొన్ని వాళ్ళు సాధకుల మీద వాళ్ళు ఆవహించి వాళ్ళ మనస్థితిని మారుస్తారు. అప్పుడు కొంతమంది ఆ సాధన మార్గం నుంచి తప్పుకునే ఇది కూడా ఉందండి, ఆ యొక్క అవకాశం కూడా ఉంది. అటువంటి వచ్చినప్పుడు కొంత నిగ్రహించుకొని మళ్ళీ సాధన మార్గంలోకి రావాలండి. ఇక్కడ మాకు అనుభూతులు అంటారా ఎన్నో అండి. రాత్రిపూట మహనీయులు సూక్ష్మ రూపాల్లో వచ్చి తట్టి లేపి చెప్తారండి. చిన్న నాకు నా నా స్వానుభవం అండి. ఒకరోజు ఒంటి గంట అప్పుడు ఒకటి బాబు లేగి తట్టి లేపి ఒక చిన్న పుస్తకం తీసుకొచ్చి, ఒక స్వామీజీ, ఒక ఆయన, ఒక యోగి ఒక పుస్తకం తీసుకొచ్చి, సంస్కృత పుస్తకం ఎప్పుడు చదవదు అది, ఆ పుస్తకం ఇచ్చి నా చేత చదివిచ్చాడు ఆయన. చక్కగా చెప్పా చదివారు ఆయనకి. పావు గంట కూర్చొని వెళ్ళిపోయారు ఆయన. తర్వాత నేను మళ్ళీ పడుకున్నాను, మగతకుండా పడుకున్నాను. తర్వాత చూస్తే ఏమి లేదు. ఆ చదివింది అయితే నాకు గుర్తులేదు, కానీ స్పష్టంగా నాకు వచ్చి తట్టి చదివి వినిపించారు. మరోసారి స్వామి ఒంటి గంటన్నరప్పుడు బాబా బాబా అని పిలిచారు ఒక ఆయన. అయ్యా నాకు ఎవరినైనా ఎవరినైనా మీరు అన్నాను నేను. ఎవరినైనా మీరంటే అక్కడ చూస్తే అక్కడ ఎవరు లేరు, మెలుకోలేను, మెలుకున్నాను, లే అక్కడ ఎవరు లేరు. మళ్ళీ పడుకున్నాను నేను. మళ్ళీ బాబా బాబా అన్నారు. నాయనా నా పేరు బాబా కాదు, ఎవరో మీరు, ఏం కావాలో చెప్పండి అని అడిగా. అంతర్ధానం అయిపోయారు ఆయన. ఇటువంటి అనుభూతులు మాకు చాలా సందర్భాల్లో చాలా ఉన్నాయి స్వామి. సంస్కృతం నాకు రాదు స్వామి, నేను వేద పండితుడిని కాదు. అయినా కూడా మహనీయులు ఆదిశంకర్ లాంటి మహనీయులు గురువులు నాకు చక్కటి వాగ్మయాన్ని ఇచ్చి, చక్కటి మనసునిచ్చి, శివానంద లహర్ లాంటి వంద శ్లోకాలు కంఠతః కళ్ళు మూసుకొని గానం చేసే శక్తిని ఇచ్చారు స్వామి. అమ్మ అమ్మ మాటకు వస్తే కన్న తల్లి భ్రమరాంబికా మాత, కన్న తల్లి రోజు వచ్చి సహస్రనామ గానం చేస్తుంటే ఆ కూర్చొని ఎదురుగా వింటదండి ఆమె. ఒక నలభై నలభై ఐదు నామాల్లోకి వచ్చేట ఒక వాక్యాల్లోకి వచ్చేటప్పటికే మనసు దాగ్దీకమైపోయి కళ్ళ పెట్టి నీళ్లు కారిపోతాయి. ఆమె అయిపోద్ది, స్వరూపంతా ఆమె అయిపోద్ది. ఇక నేను ఉండను అక్కడ, ఇక మాట రాదు, మాట్లాడలేరు. ఆ స్థితికి తీసుకొస్తారు స్వామి నన్ను వాళ్ళు మహనీయులు, ఈశ్వరుడు, అమ్మ, ఆదిశంకర్లు, మా గురువు గారు నలుగురు.
శ్రీ గురుభ్యో నమః.
ఈశ్వర అనుగ్రహ ప్రాప్తి.